ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. అయితే ఈ వృశ్చిక రాశి వారికి అయితే ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన సోమవారం రోజున అయితే ఒక వ్యక్తి కారణంగా వల్ల ఈ రాశి వారికి తప్పకుండా జరిగేది ఇదే. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరి phone number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నీ తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ వృశ్చిక రాశి వారికి ఆ వ్యక్తి వల్ల ఏం జరుగుతుంది అనే పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో కింద జన్మించిన వ్యక్తులని వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహపతి కుజుడు. ఇక ఈ రాశి వారికి ఎక్కువగా మంచి చేసే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు అయితే గంభీరత్వంగా ఉన్నప్పటికీ కూడా మరికొన్నిసార్లు అయితే వీరు చాలా సున్నితంగా ఉంటారు. అంటే అవసరాన్ని బట్టి మాత్రమే గంభీరత్వంగా మారుతూ తప్ప వీరిది నిజానికి గంభీరత్వమైనటువంటి లక్షణం కాదు. అయితే ఈ రాశి వారికి ఎవరైతే ఉన్నారో ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. అలానే ఈ రాశి వారు చాలా గొప్ప వ్యక్తులు. వీరు చాలా కష్టపడేటువంటి లక్షణాన్ని ఈ వృశ్చిక రాశి వారు అని చెప్పుకోవచ్చు. వీరు కష్టజీవులు. అలానే వీరి యొక్క జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే వాటి నుండి తొలగించుకోవడానికి ఎక్కువగా తపన పడుతూ ఉంటారు. వీరు నాయకత్వమైనటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. ఇతరులకి న్యాయాన్ని చెబుతూ ఉంటారు. అదే సమయంలో కొన్నిసార్లు అయితే ఈ యొక్క నాయకత్వమైనటువంటి లక్షణాల వల్ల కొన్నిసార్లు వీరికి మేలు జరిగినా మరికొన్నిసార్లు మాత్రం వీరికి కొంత నష్టమైతే జరుగుతూ ఉంటుంది. అలానే ఈ వృశ్చిక రాశి వారికి కొన్నిసార్లు మేలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. కనుక ఏవైనా ఇతరులతో వాదనకు దిగే ముందు అయినా, ఇతరులకి న్యాయం చెప్పే ముందు అయినా ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. ఒకసారి వారు ఎలాంటి వారో కూడా తెలుసుకోవడం ఉత్తమమైనటువంటి లక్షణం అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో అంటే ఏ వ్యక్తితో ఎలాంటి పరిచయాలు ఉంటాయి, ఏ వ్యక్తి వల్ల వీరు ఎలాంటి సమస్యలో చిక్కుకుంటారో ఇప్పుడు మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అనుకోకుండా ఒక నూతనమైన వ్యక్తి పరిచయం అయ్యే అవకాశం అయితే ఉండవచ్చు. లేదా ఎప్పటి నుండో అంటే చాలా రోజుల తర్వాత ఆ వ్యక్తి పరిచయమై వారితో కొన్ని రోజులు సంతోషంగా ఉండి మళ్ళీ మధ్యలో ఏదో కారణంగా వల్ల విడిపోయం వల్ల అంటే విడిపోయిన చాలా రోజుల తర్వాత వారు మర్చిపోయిన తర్వాత మళ్ళీ కూడా వారు కలుసుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఇక అలా వారు కొన్నిసార్లు సంతోషంగా ఉండవచ్చు, లేదా కొన్నిసార్లు బాధపడవచ్చు. ఇలా ఒక నూతనమైనటువంటి వ్యక్తి యొక్క పరిచయం మాత్రం మీకు ఖచ్చితంగా ఉంటుంది. ఆ పరిచయం వల్ల శుభం ఉండవచ్చు, అశుభం కూడా ఉండవచ్చు. ఇది ఏవైనా జాగ్రత్తగా నడుచుకోవడమే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు వీరు ఈ సమయంలో ఎవరికైనా అప్పు అడిగినప్పుడు మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ అప్పుని అనేది ఈ సమయంలో ఇవ్వవచ్చు. లేదంటే మీకు ఆలోచించి వారు ఎవరో ఏంటో తెలియకుండానే మీరు అప్పు కనుక ఇచ్చారంటే మీకు ఆ అప్పు అనేది మీ చేతికి తిరిగి రాదు. కనుక మీరు ఒకటికి పదిసార్లు అయితే ఆలోచించుకొని ఎవరైనా మీకు ఈ సమయంలో అంటే ఈ రోజునైతే ఎవరైనా అప్పుగా అడిగినా అస్సలు మాత్రం మీరు ఆలోచించి ఇవ్వండి. కాకపోతే వారు ఎలాంటి వారు ఏంటో తెలుసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించి అప్పుడు మీరు అప్పుగా ఇవ్వడం చాలా మంచిదే. కానీ మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి వారు మీ చేతికి మళ్ళీ డబ్బును తిరిగిస్తారా లేదా అని ఆలోచించి వారికైతే ఇవ్వవచ్చు. అలాగే మీకు నూతనంగా వీరు ఎవరైనా వ్యక్తి పరిచయం అయినప్పుడు వారితో కొద్దిగా అయితే జాగ్రత్తగా ఉండటానికైతే మీరు ప్రయత్నించండి. వీరు ఎప్పుడైనా ఇప్పుడే కాదండి, మీకు ఎప్పుడు ఎవరైనా పరిచయం అయితే ఒకటికి సార్లు వాళ్ళ పరిచయం పెంచాలా వద్దా అనేది మీరు ఆలోచించి ఆ పరిచయం అనేది సాగించుకోవాలా వద్దా అని ఆలోచించుకోండి.